హలో వెల్కమ్ టు క్యూబ్ టీవీ నేను మీ సరిత ఈరోజు మనతో పాటు ఆయుర్వేదిక్ స్పెషలిస్ట్ అలాగే ఫ్యామిలీ కోచ్ డాక్టర్ అను చౌదరి గారు ఉన్నారు ఆమెతో మాట్లాడదాం నమస్తే మ్యామ్ నమస్తే అమ్మ రెక్ట్ ఈ మధ్యకాలంలో ఘన్నేరి అనే వ్యాధి చాలా వింటున్నాం అలాగే తరచుగా చాలా మందిలో ఈ సింటమ్స్ కనిపిస్తున్నాయి అసలు ఎలా వస్తుంది మేడం మెయిన్ ఎలా ఒక ఫీమేల్ ఆర్ మేల్కి వచ్చే అవకాశాలు ఉంటాయి దీని ద్వారా ఓకే అసలు గనేరియా అంటే ఇది ఎలా వస్తుంది అని మనం చెప్పుకుంటే సో గనేరియా అనేది సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ డిసీజ్ అంటే విచ్చల విడి జీవితం గడి గడిపే వ్యక్తులకు వస్తుంది ఇది ఎక్కువగా లైక్ మనం చెప్పుకుంటే మేడం గనేరియా అంటే ఇప్పుడు ఈ సెక్షువల్ అన్న అన్నారు కదా దాని ద్వారా హెచ్ఐవి కదా వచ్చేది సో లైక్ హెచ్ఐవి లాంటిదే గనేరియా కూడా సో ఏంటంటే సెక్చువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజులు సెక్షువల్ గా ట్రాన్స్ ఎవరైతే అన్సేఫ్ సెక్స్ కి వెళ్తుంటుంటారో సో ఈ అన్ప్రొటెక్టెడ్ ఇంటర్ కోర్సెస్ వల్ల వచ్చే ఫంగస్ లు గానీ వైరస్లు గానీ బ్యాక్టీరియాలు గానీ చాలా ఉన్నాయి ఒక హెచ్ఐవి మాత్రం వస్తుంది అని అనుకోకూడదు హెచ్ఐవి వస్తుంది అండ్ హెర్పిస్ గనేరియా సిఫిలిస్ సిఎంవి హెచ్ఎస్వి వన్ హెచ్ఎస్వి టూ చాలా ఉన్నాయి ఇందులో ఇవన్నీ కూడా ట్రె సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్లే ఏంటంటే వీళ్ళు అన్ప్రొటెక్టెడ్ ఒక ప్రొటెక్షన్ లేకుండా వెళ్ళడం విచ్చలవిడి జీవితం గడిపే వ్యక్తులు ఉంటారమ్మా కొంతమంది లైక్ ప్రాస్టిట్యూటర్స్తో వెళ్తూ ఉంటుంటారు డ్రైవింగ్ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళు ఉంటారు సో వీళ్ళు ఏంటంటే కొంచెం తొందరపాటు నిర్ణయాలు తెలిసి తెలియని వ్యక్తులతో వీళ్ళు వెళ్ళడం వింటర్ కోర్సెస్ కి సో అలా చేయడం వల్ల ఈ గనేరియా అనే జబ్బు వస్తూ ఉంటది ఇదేంటంటే లైక్ హెచ్ఐవి లాంటిది కాకపోతే హెచ్ఐవి అంత భయంకరమైనది కాదు కాకపోతే సివియర్ స్టేజ్కి వెళ్తే మాత్రం దీని నుంచి బయటపడడం కొంచెం కష్టం అవుద్ది అంటే ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి మేడం అంటే ఇది తెలుసుకోవడానికి ఎలాంటి ఓకే ఈ గనేరియా వచ్చింది అసలు బాడీలో అని మనకి తెలియడానికి మినిమం వన్ వీక్ వన్ టు వన్ ఆర్ టూ వీక్స్ మధ్యలో తెలుస్తుంది కొంతమందికి ఆఫ్టర్ త్రీ వీక్స్ తెలుస్తుంది జెంట్స్ లో చూసుకుంటే లేడీస్ లో చూసుకుంటే మినిమం వన్ మంత్ లోపలనే సో ఈ గనేరియా సింటమ్స్ అనేవి అర్థమవుతాయి ఎందుకంటే జెంట్స్ కి ఫాస్ట్ గా దీనికి లక్షణాలు బయటపడతాయి లేడీస్కి టైం పడుతుంది కొంతమందికి వన్ ఆర్ టూ ఇయర్స్ కూడా బయటపడవు బట్ కానీ వాళ్ళకి శరీరంలో ఉంటది సో ఈ గనేరియా డిసీజ్ అనేది బట్ కానీ సిమ్టమ్స్ ఏమి వన్ ఆర్ టూ ఇయర్స్ కూడా బయట పడవు సో బట్ కానీ వీళ్లతో మళ్ళీ ఎవరైనా ఇంటర్ కోస్ వెళ్తే వాళ్ళకి అంటించవచ్చు వీళ్ళు సింటమ్స్ ఏమి వీళ్ళకి కనిపించకపోయినా వీళ్ళతోటి వచ్చే వ్యక్తులకి అంటుద్ది ఈజీగా అంటించగలరు ఆడవారైతే సో సిమ్టమ్స్ ఏంటి అని మనం చెప్పుకుంటే లైక్ వీళ్ళకి ఎక్కడైతే యూరిన్ వస్తుందో యూరిన్ వచ్చే ఆ ప్రదేశం నుంచి మగవారి గురించి మనం పర్టికులర్లీ చెప్పుకుంటే సరిత సో యూరిన్ వచ్చే ఏరియా దగ్గర నుంచి వీళ్ళకి ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అయిద్ది బాగా అండ్ వీళ్ళకి యూరిన్ ప్లేస్లో నుంచి చీములాగా కారుతూ ఉంటుంది బీభత్సకరమైన పెయిన్ బర్నింగ్ సెన్సేషను అండ్ పైస్ దగ్గర నుంచి బొడ్డు కింద వరకు ఇచ్చింగు అనేది ఎక్కువగా వస్తూ ఉంటది పెద్ద పెద్ద ర్యాషెస్ లాగా కనిపిస్తూ ఉంటాయి రెండు వేలకి కొంతమందికి నోట్లో కూడా గుల్లల్లా వస్తూ ఉంటుంటాయి ఇంకా చూసుకుంటే పొత్తి కడుపు అనేది నొప్పిగా ఉండడం ఫుడ్ ఏమి తీసుకోకపోవడం అప్పుడప్పుడు కోల్డ్ కాఫ్ రావడం అలా ఉంటది ఈ గనేరియా ఉన్న వాళ్ళకి ఇవి జెంట్స్ లో అండ్ లేడీస్ లో చూసుకుంటే మనం సేమ్ లేడీస్ లో కూడా ఎలాంటి సింటమ్స్ జెంట్స్ లో చూసుకుంటే ఈ విధంగా వీళ్ళకి చీములా కారుతూ ఉంటది అండ్ లేడీస్ లో చూసుకుంటే లేడీస్ కూడా వీళ్ళకి ఏదైతే గర్భ సంచి ఉంటదో అదంతా కూడా ఇన్ఫెక్షన్ గురవుతూ ఉంటది యూరినరీ బ్లాడర్ కూడా ఇన్ఫెక్షన్ గురవుతూ ఉంటది అండ్ వీళ్ళకి ఈ లేడీస్ చూసుకుంటే వాళ్ళకి ప్రైవేట్ పార్ట్ ఉంటుంది కదా యోని ద్వారం సో ఆ యోని చుట్టూరు పెద్ద పెద్ద గుళ్ళల్లా రావడం యోని నుంచి చీములా కారడం గుళ్ళల్లో వేస్తే బాగా పెద్ద పెద్ద గుళ్ళల్లా లేసి వాటి నుంచి చీము కారడం వివత్సకరమైన దుర్వాసన రావడం చెడు వాసన అండ్ బర్నింగ్ సెన్సేషన్ రావడం యూరిన్ నుంచి మంట రావడం సో ఈ విధంగా ఉంటది అండ్ లేడీస్లో చూసుకుంటే కొత్తి కడుపు బాగా నొప్పిగా ఉంటూ ఉంటది ఈ జబ్బు శరీరంలో ఉన్న రోజులు అలానే ఉంటుంది ఆ నొప్పితోనే ఉంటుంటారు అండ్ మెయిన్ రీజన్ ఏంటి అంటే అసలు ఇది వచ్చిన వాళ్ళకి చీము కారటం ఒకటి అండ్ సెకండ్ వన్ వచ్చేసి నైట్ పూట నిద్రపోతే నిద్ర అసలు పట్టదు అండ్ వీళ్ళకి ప్రెగ్నెన్సీ కనుక కన్ఫామ్ అయితే గనేరియా ఉండి తల్లికి గాని తండ్రికి గాని ఎవరికైనా ఉండి ఈ కడుపులో ఉన్న బేబీకి కూడా వచ్చింది అంటే వాళ్ళు పుట్టడం పుట్ట డెలివరీ అవడం అవుతారు బట్ కానీ పుట్టిన దగ్గర నుంచి వాళ్ళకి నిద్ర అనేది పట్టదు బాడీలో ఈ వైరస్ ఉంటే అండ్ బేబీకి మేడం తల్లికి పట్టదు పిల్లలకి పట్టదు అసలు ఈ గనేరియా మేల్కి గానీ ఫీమేల్ కి గానీ లేదంటే బోర్న్ బేబీకి ఉన్నా కూడా ఎవరికి కూడా నిద్ర అనేది పట్టదు మిడ్ నైట్ బాగా ఏడుస్తూ ఉంటారు అండ్ వీళ్ళకి ఆకలి కూడా కొంచెం తక్కువగా ఉంటూ ఉంటది సో నేను ఈ గనేరియా ఉన్న వాళ్ళకి ఇచ్చే అడ్వైజ్ ఏంటి అంటే సో గనేరియా గనక ఎవరికైనా ఫ్యామిలీలో మదర్ కి ఫాదర్కి ఫాదర్ కి ఉంటే వాళ్ళు ప్రెగ్నెన్సీకి కి గినక ప్లాన్ చేస్తే ప్రెగ్నెన్సీ అనేది స్టాప్ చేసుకోవడం మంచిది ఆ జబ్బు అనేది మీరు క్యూర్ చేసుకున్నాక మీరు ప్రెగ్నెన్సీకి వెళ్ళొచ్చు సో క్యూర్ అవే మీ దగ్గర ఏమైనా రెమెడీస్ లేదా ట్రీట్మెంట్స్ ఉన్నాయా ఆ యా ఉన్నాయమ్మా ఫస్ట్ దీన్ని చెప్పాం కదా విచ్చబుడి జీవితాన్ని కంట్రోల్ చేసుకోవాలి నేచురల్ గా ఫస్ట్ ఒక క్రమ పద్ధతి జీవితాన్ని కొనసాగించాలి సెక్షవల్ గురించి దూరంగా ఉండాలి యా భార్యతో ఉంటే తప్పు కాదు పరాయ వ్యక్తులతో వెళ్ళడమే తప్పు అండ్ అంటే ఎవరిలో ఏ హెల్త్ ఇష్యూ ఉందో ఎవరికి తెలియదు ఎందుకంటే మనకి పెళ్ళిళ్ళు ఇవన్నీ ఎందుకు పెట్టారంటే ఒక క్రమ పద్ధతిగా ఒక క్రమమైన జీవితం ఒక సంస్కృతి సంప్రదాయ పరంగా మన జీవిత విధానం ఉంటుందనే పెట్టారు కానీ ఇప్పుడు వాటన్నిటిని అధిగమించి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు జీవితాలను గడిపేస్తూ ఉన్నారు అయితే నేను చెప్పిన విధంగా ఈ వాళ్ళ జీవిత విధానాన్ని మార్చుకోవాలి అండ్ ఫుడ్ హ్యాబిట్స్ కూడా స్మోకింగ్ డ్రింకింగ్ ఉంటే స్టాప్ చేయాలి ఈ గనేరియా ఉన్నవాళ్ళు లైక్ ఆయుర్వేదంలో ఎటువంటి మూలికలు ఉన్నాయి అని మనం చెప్పుకుంటే గోక్చూర గంధకర్చూరాలు పిప్పళ్ళు చిత్రకం చందనం అదే విధంగా గుగ్గిలం ఇవన్నీ సేకరించి ఈక్వల్ క్వాంటిటీలో తీసేసుకొని వీటిని పౌడర్ లా చేసేసుకొని దీని కషాయాన్ని ఉదయం సాయంత్రం కనుక తాగినట్టయితే ఈ గనేరియా నుంచి బాధపడ బయటపడొచ్చు అండ్ ఈ చీము కారడం ఇది కూడా డే బై డే కంట్రోల్ అవుతుంది సో ఈ వైరస్ అనేది డెడ్ అవుతుంది నేచురల్లీ థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ సో మచ్ సో చూసారు కదా వీడియో సో ఎవరైనా ఈ ప్రాబ్లం నుంచి ఫేస్ చేసినట్లయితే డిస్క్రిప్షన్ లో మేడం నెంబర్ ఇస్తున్నాను సో ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి